పరాక్రమ సింధూరం పహల్గంకు ప్రతీకారం. అసువులు బాసిన బిడ్డల కోసం అమ్మ భారతి అగ్నివర్షం. ఈ పరాక్రమ సింధూరం ఆరని చిచ్చుకు ఆజ్యం పోసిన అసురగణంపై రౌద్రనేత్రం ఇసశాస్త్ర సింధూరం. నెత్తుటి గాయం మరవలేదని బదులిచ్చిన బందూకం ఈ ఆపరేషన్ సింధూరం. పాక్ ఉగ్రముఖలపై నిప్పులు కురిపించిన భారత సైన్యం. తొమ్మిది ఉగ్రస్థావరాలు నేలమట్టం, ఎనభై మంది టెర్రరిస్టుల హతం. మంగళవారం అర్ధరాత్రి తర్వాత ఆపరేషన్ సింధూర్ క్షిపణుల మెరుపుదాడి. సరిహద్దు నుంచి తొంభై కిలోమీటర్ల పాక్ భూభాగంలోకి చొచ్చుకెళ్లి మరీ బద్లా. ఇరవై ఐదు నిమిషాల్లో ఇరవై నాలుగు స్ట్రైక్స్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత త్రివిధ దళాల సంయుక్త ఆపరేషన్. నిన్ మన మంగళవారం ఒకటి ఐదు నిమిషాలకు మన భారత భూభాగం నుండి వెళ్ళిన రఫేల్ దళం, రఫేల్ టీం ఏదైతే ఉన్నదో సరిగ్గా ఇరవై ఐదు నిమిషాలలో తొమ్మిది స్థావరాలను గుర్తించి తొమ్మిది స్థావరాలను ధ్వంసం చేసి పాకిస్తాన్ ఆర్మీ తేరుకునే లోపే మళ్ళీ ఇండియాకు చేరుకున్నది. అగో అంత పక్కడ్బందీ ఆపరేషన్ జరిగింది. ఒకవైపు మనోళ్ళు వాళ్ళు ఎట్లయితే కవ్వింపు చర్యలకు పాల్పడ్డారో పాకిస్తాన్, ఏది యుద్ధ విమానాలు ఆకాశంలో తిప్పడం, రాడర్లను పంపడం, ఇట్లా మనల్ని కొంత ఆందోళనలకు గురి చేస్తూ మనల్ని మభ్యపెడుతూ యుద్ధ వాతావరణాన్ని తలపించేలా ఈ వారం పది రోజులు ఏ విధంగా అయితే పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడ్డదో, మనం కూడా మంగళవారం పన్నెండు గంటల వరకు రాడర్లను పంపడం, యుద్ధం వస్తుందన్నట్టు వాళ్ళని నమ్మించడం, ఈ రాడర్ల వైపు వీళ్ళు తిరిగి చూసే లోపు మన యుద్ధ విమానాలు, రాఫేల్ యుద్ధ విమానాలు పాకిస్తాన్లోకి పోయినాయి. అక్కడ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాయి. తిరిగి ఇరవై ఐదు నిమిషాల లోపు మళ్ళీ భూ భూ భారత భూభాగంలోకి వచ్చినాయి. అంటే మన మీద ఫోకస్ చేసే లోపే శత్రువు అరే భారతదేశం నుండి ఆర్మీ ఫైటర్లు, ఈ జెట్ విమానాలు, ఈ రఫేల్ విమానాలు వచ్చినాయి, మన స్థావరాల మీద దాడులకు పాల్పడ్డాయి అని వాళ్ళకి ఇండికేషన్స్ వెళ్ళేలోపే మళ్ళీ మన భారత భూభాగంలోకి వచ్చేసినాం. అగో అంత పకడ్బందీగా మన ఆర్మీ ఇరవై ఐదు నిమిషాలలో వాళ్ళకు సుక్కలు సుక్కలు చూపించి వచ్చింది. వాళ్ళకు తెలియను కూడా తెలియలే. కాబట్టి పాకిస్తాన్ ఒకవేళ మన మీద కవ్వింపు చర్యలకు పాల్పడితేనే ఇరవై ఐదు నిమిషాలలో అల్లాడిపోయిండ్రు. ఇరవై ఐదు నిమిషాల్లో ఇరవై నాలుగు స్ట్రైక్స్ జరిగే వరకు కూడా వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది కూడా ఇన్ఫర్మేషన్ లేదు. అంటే మన త్రివిధ దళాలు కావచ్చు, లేకపోతే మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ కావచ్చు, మన ఆర్మీ కావచ్చు, ఎంత పకడ్బందీగా వాళ్ళ వాళ్ళను ఏమర్పాటుకు గురి చేసినాయో మనము ఈ ఆపరేషన్ను బట్టి చూడొచ్చు.
వాళ్ళు అయితే నలుగురు వాళ్ళు దొంగతనంగా వచ్చారు. ఆ ఐదుగురు ఉద్యమ ఉగ్రవాదులు లేదా ఆ ఆరుగురు ఉగ్రవాదులు దొంగతనంగా మూడు వందల కిలోమీటర్ల లోపలికి ఓ దొంగలాగా చొరబడి వచ్చింది. కానీ మనం మాత్రం తొంభై కిలోమీటర్లు తొంభై కిలోమీటర్లు ఇటు చూసేలోపే అటు కాల్చి వచ్చినాం. తొంభై కిలోమీటర్లు పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి వాళ్ళు తేరుకునే లోపే ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేసి ఇటు మళ్ళా ఒక్క ప్రాణం కూడా పోలే మనల్ని, ఒక్క ప్రాణం పోలే, ఒక్కరికి చిన్న గీత వల్లే ఇన్ టైంలో ఇటు వచ్చేసింది. కాబట్టి ఈ భారతదేశం వైపు ఈ పాకిస్తాన్ ఉగ్రమూకలు కావచ్చు, పాకిస్తాన్ సైన్యం కావచ్చు, పాకిస్తాన్ తీవ్రవాదులు కావచ్చు, కన్నెత్తి చూస్తే ఎంతటి విధ్వంసం ఉంటుంది, ఎంతటి ప్రతీకార దాడి ఉంటుంది అనేది ఇక్కడ దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ మేము గనక రక్త దాహానికి తెగబడితే నూట నలభై కోట్ల భారతీయులు మీలాగా రక్త పిశాచులై ఆలోచిస్తే గనక మీరు ఒక్కడు ఉండర్రా. మాకు చికెన్ తిన్నట్టు మటన్ తిన్నట్టే అవుతుంది. ఇక మిమ్మల్ని కీమా కీమా కొట్టుకొని చికెన్ మటన్ తిన్నట్టే అవుతుంది. కాబట్టి ఇరవై ఐదు నిమిషాలకే మీకు అల్లాడిపోయిండ్లు, కకల వికలం అయిపోయిండ్లు, సోయి కూడా లేదు మీకు ఏం జరుగుతుందో. కాబట్టి ఇటు భారతదేశం మొక్కన చూడకుర్రి, భారతదేశం వాళ్ళు వాళ్ళకు వాళ్ళు కొట్టుకుంటారు కావచ్చు కులాల పేరుతోటి, కానీ వాళ్ళ మీదకి ఎవడన్నా వస్తే మాత్రం ఊకునే పరిస్థితి ఉండదు. ఇంతటి విధ్వంసం చేసి చూపెడతారనేది మరొకసారి పాకిస్తాన్కి మనం గట్టి గుణపాఠం చెప్పినాం.